Praise the Lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: న్యాయాధిపతులుగా సమూయేలు ప్రవక్త కుమారులు ఏ ఊరిలో పనిచేశారు? ఆప్షన్ ఏ యెరూషలేములో, ఆప్షన్ బి రామాలో, ఆప్షన్ సి బెయేర్షెబాలో, ఆప్షన్ డి బెత్లెహేములో. సరి అయిన జవాబు బెయేర్షెబాలో. సమూయేలు వృద్ధుడైనప్పుడు తన కుమారులను ఇశ్రాయేలీయుల మీద న్యాయాధిపతులుగా నియమించెను. వీరు బెయేర్షెబాలో న్యాయాధిపతులుగా ఉండిరి. ఇది సమూయేలు మొదటి గ్రంథము 8వ అధ్యాయము 1-3 వచనములలో వ్రాయబడి ఉన్నది.
ప్రభువైన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటివారును రక్షణ పొందుదురు. అపోస్తులుల కార్యములు 16వ అధ్యాయము 31వ వచనం. Have a nice day.